చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరి
అనుమానం లేదు, ఉదయగిరిలో సైకిల్ దూసుకుపోతుంది. తమ్ముళ్ళు ఎవరైనా అడ్డం వస్తే తొక్కుకుంటా వెళ్ళిపోండి. ఈరోజు ప్రజాగళం దగ్గర దగ్గర 150 గ్రామాల్లో పెట్టుబడి పెట్టి స్వచ్ఛందంగా మంచినీరు ఇస్తున్నటువంటి వ్యక్తి విపిఆర్. సంవత్సరం 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మెయింటైన్ చేస్తున్నాడు. ఒక వింగే పెట్టాడు విపిఆర్. ఈయనకి ఆ ఏటు ఒక అతను వచ్చాడు ఇప్పుడు కొత్తగా, ఎక్కడి నుంచో ఊడిపడ్డాడు. పాపం నిన్న చూశారు ఆయన బాధ. మైక్ పెట్టుకుని అనౌన్స్ చేస్తున్నారు, మీకు బిర్యానీ పెడుతున్నాం, క్వార్టర్ బాటిల్ ఉంది, ఇక్కడే ఉండండి, మన సారు మాట్లాడతారంటే నీ బిర్యానీ వద్దు, నీ మీటింగ్ వద్దని పారిపోయారు. అంటే ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, సిద్ధాంతపరంగా వస్తే మీటింగ్లు నిలుస్తారు. ఎక్కడికక్కడ అద్దె మనుషులు తీసుకొస్తే అద్దెకు వచ్చిన వాళ్ళు నిలబడరు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కాకర్ల సురేష్ కూడా ఒక వెహికల్ పెట్టి మీ ఆరోగ్యం కోసం ఆరోగ్య రథం కూడా రన్ చేసిన వ్యక్తి. వీళ్ళు సేవాభావంతో పనిచేయడానికి ముందుకు వచ్చారు. అవతల వాళ్ళు దోపిడీ చేయడానికి వచ్చారు, ముందుకు వచ్చారు. ఎవరిని ఆశ్రయ
గారు మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు అంటారు, ఒక ఇంటర్వ్యూలో అంటారు ఆయన, ఒక విలేకరి ప్రశ్న అడిగితే, సార్ మీరు ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఏం చేస్తారు సార్ అని అడిగితే ఆయన అంటారు, నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మండలానికి ఒక 2 ఇంజనీర్ని పంపించి సర్వే చేయించుకొని ఏమేం చేయాలో ఆలోచించి చేస్తారు. అంటే రాజగోపాల్ రెడ్డి గారు, మీకు ఈ రోజు కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న సమస్యల మీద స్పష్టమైన అవగాహన లేదు. నేనేదో అడిగితే మీరేదో మాట్లాడతారు, నా మీద నన్ను కెలకడం కాదు, ప్రతిసారి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడతారు. నేను ఒకటే చెప్పాను, మా కార్యకర్తల జోలికి 5 ఏళ్లలో ఎంతో మందిని ఇబ్బంది పెట్టున్నారు, మా కార్యకర్తల పొలాలు లాక్కున్నారు, ఎంతో మందిని ప్రజానికాన్ని ఇబ్బంది పెట్టున్నారు. వాటంటిని లెక్క తేలుస్తానని నేను మాట్లాడితే మీరు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లో ఏదో మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి మీరు లాంగ్వేజ్ మార్చుకోండి. అలాగే నేను ఒకటే అడుగుతా ఉన్నాను, 1.5 ఇయర్ మీరు 1.5 ఇయర్ అయింది మీరు వచ్చి, 1.5 ఇయర్లో మీరేం చేశారని నేను అడుగుతా ఉన్నాను. గత 2 సంవత్సరాలుగా నేను ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ బాబు గారి మా అన్న ఇచ్చిన ప్రోత్సాహంతో ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథాన్ని నేను ఇక్కడ 29,000 మందిని ట్రీట్ చేయడం జరిగింది. ప్రివెంటివ్ హెల్త్ కేర్ అవ్వచ్చు, ఎంతో మందిని గుండె జబ్బులు రాకుండా ఆరోగ్యం బాగుపడడం చేసుకుంది. ఒక కుటుంబం నాశనం అయిపోతూ ఉంది, ఒక పెద్ద జబ్బును పారిన పడిన కుటుంబాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. అదొకటి ఆలోచన చేసుకోవాలి. హెల్త్ క్రైసిస్ ఎంతో ఉంది ఇక్కడ, అవన్నీ చూసుకోవాలి. అలాగే అన్నా క్యాంటీన్ ఇక్కడ వింజమూరులోనే దాదాపు 500-600 మందికి ఫీడ్ చేయడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ పెట్టి జరగడం జరిగింది. వైసీపీ గవర్నమెంట్ వచ్చాక అన్నా క్యాంటీన్లు మూసేశారు. మళ్ళీ మా టీడీపీ గవర్నమెంట్, మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా అన్నా క్యాంటీన్లు పెట్టడం జరిగింది. సో ఇన్ని కార్యక్రమాలు మేము చేసాము 2 సంవత్సరాల్లో. అలాగే ఇక్కడ ఏదైనా డెవలప్మెంట్ అయింది అంటే అది మా కంభం విజయరామిరెడ్డి గారి హయాంలో అయింది. తర్వాత మా బొల్లినేని రామారావు గారి హయాంలో డెవలప్మెంట్ అయింది టీడీపీ గవర్నమెంట్లో. మూడు సార్లే అవకాశం ఇచ్చారు టీడీపీ గవర్నమెంట్కి. దాదాపుగా 83 నుంచి గత 40 ఏళ్లలో అన్ని వైసీపీ కాంగ్రెస్. అదొక పక్క చూస్తే ఇంకో పక్క వైసీపీ మొత్తం ఖాళీ అయిపోతూ ఉంది. వింజమూరులో దాదాపుగా 7-8 మంది ఎంపీటీసీలు జాయిన్ అయిపోతున్నారు. అలాగే మీ వైసీపీ ఎంపీపీ కూడా ఆల్రెడీ జాయిన్ అయిపోయి ఉన్నారు. వైసీపీ ఇంకొక 10 రోజుల్లో మొత్తం సగం ఖాళీ అయిపోతూ ఉంది. మొత్తం సర్దుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడి నుంచి. రాజగోపాల్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు ఒక మాట అన్నారు. Sir, thank you so much sir, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు, మీ నమ్మకాన్ని ఒమ్ము చేయనని ప్రదానం చేసుకుంటున్నా సార్.